బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. పలు అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం చుడుతున్నారు. నెల్లూరు పాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం వారితో కాసేపు ముచ్చటించారు. నారంపేటలో ఎంఎస్ఎంఈ పార్కును సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. సాయంత్రం పార్టీ క్యాడర్తో చంద్రబాబు భేటీ అవుతారు. పార్టీ బలోపేతం, భవిష్యత్ కార్యాచరణపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు చంద్రబాబు.
మీరు నువ్వు మీ పాపమ్మ, నువ్వేం చేస్తావా?
సార్ సార్ బయలుదేరి పని సార్,
నువ్వమ్మా
కూలి పని నాకు.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటయా?
ఐటీఐ కంప్లీట్ అయింది.
మీ మీ అక్కయ్య.
మా తమ్ముడు సార్.
నువ్వు ఐటీఐ చేసావు.
కంప్లీట్
చేసి ఏం చేస్తున్నప్పుడు
అదే సార్, ప్రైవేట్గా చేస్తాను.
ఎక్కడ?
కాలేజ్ సార్, రాజమండ్రి.
కాళ్ళ దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు మనకి
టెన్ కే ఇస్తాను, టెన్ కే ఇస్తాను, టెన్ టెన్ థౌసండ్ ఇస్తాను.
అమ్మా? ఎంత ఇస్తున్నారు?
ఫైవ్ రెండింటికి ఐదు తెచ్చుకుంటున్నాను.
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
ఏ
ఏం లేదు సార్,
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
దాంట్లో ఏం లేదు సార్.
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
నేను మనీ లేవు సార్ అందులో.
మళ్ళీ వస్తుందమ్మా, నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది. మనం నేర్చుకుంటూ ఉండాలా, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, దాన్ని కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మీరు ఇద్దరిని చదివించారు.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
చదివించారు, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు మీరు కూర్చోండి, ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి.
జాబ్ రావాలి. నువ్వేం చే నువ్వేం చేయాలి?
నేను జాబ్ చేస్తాను.
తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
నేను ఏం చేస్తాను సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని తప్ప మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉన్నా ఇప్పుడు కూడా. నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. యాభై సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా.
కాదు కాదయ్యా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
నువ్వెందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివిస్తానని చెప్పి కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నా సార్. వాళ్ళు నా నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే అట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్. సార్ నేను కష్టపడతా సార్, బాగా
నువ్వు కష్టపడకుండా కాదు కాదు నువ్వు నిలిపేసావు, నీ ఆరోగ్యం కూడా పోతుంది.
బాగా కష్టపడతా సార్ నేను. నైట్ నైట్ పోగులని పని చేసుకుంటా ఉంటా.
వామ్మో, ఏం పని చేస్తావు?
బయలుదేరి పని నేను కూలి పనులు పోతాను పిలిచిన మా ఊరికి అందరూ చేస్తూ ఉంటారు సార్. నేను నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి, పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం రాలేదు. అవును, చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి, ఎవరు పనులు ఎవరు, పది మంది ఇరవై మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే. అంత అంత నా శక్తి నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు చే రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనసు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు పనులు,
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు వాళ్ళు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక ఐదారు మంది, నువ్వు పది మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర. చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాడుపడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక పది మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను పోలేను అంతే సార్.
పోలేవు అని అనుకుంటున్నావు.
ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి వచ్చేసి అదే అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసినట్టు సార్ మాకు పండగలాగా ఉంది.
ఇప్పుడు మన ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు పీ ఫోర్లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
ఎస్ సార్, యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్. అమ్మాయి అయితే బీఎస్సీ చదువుతున్నారు sir. So she is asking for some B S C coaching sir. అది మన అది దాన్ని మనం చేయించగలుగుతాం సార్.
coaching అవన్నీ చేయించండి. మీరు మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
మనం అడాప్ట్ చేస్తే చేయగలుగుతాం సార్. అండ్ ఇక్కడ సార్ ఎలాగో తమరు ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇనాగ్రేట్ చేస్తున్నారు కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది సార్. వీళ్ళు చాలా దగ్గరే sir, one kilometre sir M S M E park.
అతను చేయగలుగుతాడా? నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా?
కొద్దిగా
ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
లోన్ కమ్ గ్రాంట్ ఉంది సార్.
లోన్ అవన్నీ ఇప్పిస్తే?
ఐటీఐలో ఏం ట్రేడ్ ఇది?
పిఎంఈజీపీ ఎలక్ట్రీషియన్ చేస్తున్నాం
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్ చేశాడు. మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి.
ఎస్
ఈ అమ్మాయికి మెంట్
పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్. దాంట్లో forty percentage S T family sir. So forty percentage సబ్సిడీతో సహా వస్తుంది సార్. మిగిలినది లోన్ కింద వస్తుంది సార్. సో పిఎంఈజీపీ సార్ అది unlimited sir, ten lakhs fifteen lakhs unit cost బట్టి సబ్సిడీ అనేది వస్తుంది sir.
ఎంత వస్తుంది మనకు అది సబ్సిడీ కింద?
Forty percentage subsidy. So అది ఖచ్చితంగా చేయగలుగుతాం
ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు?
సార్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ are లేదంటే తక్కువ మంది, ఓన్లీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. కన్స్ట్రక్షన్ వర్క్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. ఎస్టీఈ ఎస్టీ హ్యాబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ are లేదంటే మీకు కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పనికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు సార్ మేజర్గా ఈ ఊరిలో అయితే.
ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్, పిల్లల ఏజ్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా అట్లున్నారు సార్. ఎవరికి ఓన్ వెహికల్ లేదు. పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా పోతున్నారు. డైలీ కూలి ఏడు వందల రూపాయలు ఇస్తారు ఒక డ్రైవర్కి.
అలాంటిది ఏమైనా చేయగలుగుతావా? చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి? ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి
చేయలేను సార్.
చేయలేవా? పనులు
పనులు చేయను. అందుకే సార్ చదువుకున్నాను సార్.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా.
Yes sir, agriculture దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారు ఒక ముప్పై ఐదు ముప్పై ఐదు డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి సార్. సుమారు రెండు వేల ఎకరాలు ఇప్పుడు జిల్లాలో జరుగుతుంది.
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు? టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do sir, that we can. Yes yes
ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి.
తప్పకుండా సార్. ఎస్,
ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకుంటున్నావా?
ఏదైనా సార్.
ఆ, సరే సార్.
బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు, సంతోషం.
సార్ పాప సార్,
క్లీన్గా పెట్టుకున్నావు, బాగుంది, ఉండాల.
పాప సార్, పాప అది తండ్రి నాది ఒక లోటు సార్, మాకు బాగా బాధపడుతూ ఉంటాయి
పాప
అమ్మాయి చదివిద్దాం, చదివిస్తారు.
సార్.
చదివి ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు. ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టండి.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్ నెల్లూరుపాలెంలోనే.
ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతా ఈ పూటే.
ఎస్, that sir. మరి చిన్న ఏజ్ సార్, కొద్దిగా ఫస్ట్ సెకండ్ క్లాస్
చాలు.
అంగన్వాడీ కంప్లీట్ అయ్యాక గురుకులం
అంగన్వాడీ అయినా గురుకులు పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే సార్. ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో జాబ్ అన్నా ఇప్పించేలా చూడండి సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని నేను చూసుకొని బతకదామని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా. నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించాను.
that will yes.
నువ్వు కలెక్టర్ వచ్చాడు.
Okay sir.
Okay ఓకేనా, గుడ్
నాకు ఇంకేం లేదు సార్, ఇదే సార్, ఈ పాపదే సార్
లేదు సార్, ఇంకేం లేదు సార్. మా కుటుంబం అది
అమ్మ.
మాకు బాధ
చదివిద్దామా, చదివిద్దాం.
మీరు వచ్చింది కాబట్టి.
మీ ఇద్దరికి రెండు చేద్దాం. మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి, చేద్దాం.
సార్.
ఏంటమ్మా రామ్మా. ఓకే, మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా?
వస్తుంది సార్, రెండో కూడా పడ్డాయి సార్ డబ్బులు.
ఏదమ్మా
రెండో తడ కూడా ఫ్రీ డబ్బులు పడ్డాయి సార్.
పడ్డాయా?
పడ్డాయి సార్.
ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో?
ఏ ఇబ్బంది లేదు సార్. మాకు నీళ్ళు కానీ అన్నీ కానీ బాగానే ఉన్నాయి సార్.
నీళ్ళన్నీ బాగా వస్తుంది సార్ మాకు.
రోడ్లు వేసారు, అన్నీ బాగానే పెడుతున్నారు సార్.
సార్ మాకు బాగా చేశారు. వంద పడకల హాస్పిటల్ కనిపించి ఎంత బాగా చేశారు సార్ మాకు.
అన్నీ ఆ, అన్నీ బాగా చేశారు సార్.
మీరు ఇలా అంటే ఇంకా సంక్షేమ పథకం
కానీ
సార్
ఇంకా తీసుకొచ్చి మా
కానీ
సార్ వస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంది సార్.
వాళ్ళందరినీ ఆదుకోవాలనుకుంటున్నాను సార్.
సార్ బాగా చేశారు మాకంతా.
ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
సార్ ఇప్పుడు మాకు ఈ మున్సిపాలిటీ అయిన కానించి కొద్దిగా ఈ కరువు పని ఒక్కటే లేదు కాబట్టి పేదలు ఏది ముసలి వాళ్ళంతా కరువు పని చేసుకుని అప్పుడు బతుకుతున్నారు సార్.
ఆత్మకూరు
అదొక్క ఇది వచ్చి మున్సిపాలిటీ అయింది కాబట్టి
అదొక్కటే మాకు మున్సిపాలిటీ అయింది కాబట్టి అదొక్కటి మాకు సాయం చేస్తే మా పేదలు కుటుంబాలు అందరూ
ఆ ముసలి వాళ్ళు
దాన్ని ఎటు చేయాలో ఉపాధి కల్పించి చూస్తాను నేను వర్కౌట్ చేస్తాను.
బాగుపడతారు సార్. ఆ, అదొక్కటే సార్ మాకు,
సార్ సార్ ఒక ఫోటో సార్ మేము
ఎట్రండి, ఎట్రా ఎట్రమ్మా, నువ్వు కూడా రా రా ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా అమ్మా, నిలబడుకోమ్మా.
అదొక్కటే సార్ మాకు.
ఓకే రమ్మా రా.